ఓం నమో వెంకటేశాయ. ముప్పై ఒకటి శనివారం. ఈరోజు జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు అత్యంత శక్తివంతమైన మాఘశుద్ధ మరియు శని త్రయోదశి అనేది వచ్చింది. ఈరోజు శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి చాలా మంచి రోజు అనే చెప్పాలి. అయితే ఇలాంటి శని త్రయోదశి నాడు కొన్ని నియమాలు అనేవి మనం పాటించాల్సి ఉంటుంది. ఈ నియమాల్ని పాటించడం వలన మన జాతకంలో ఉన్న శని దోషాలు తగ్గించుకోవచ్చు. అయితే ఈ శని త్రయోదశి పర్వదినాన ముఖ్యంగా శని ప్రభావము ఎక్కువగా ఉన్న రాసుల వారు, శని దశ నడుస్తున్న వారు తప్పనిసరిగా కొన్ని పరిహారాలు అనేవి పాటించాల్సి ఉంటుంది. జాతకంలో ఏలినాటి శని, అష్టమ దశ శని లేదా అర్ధాష్టమ శని ప్రభావంతో బాధపడే వారికి ఈరోజు ఒక వరం లాంటిది అని చెప్పాలి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శని ప్రభావం ఎక్కువగా ఉన్న ఐదు రాసుల వారు కుంభరాశి మరియు మకర రాశి, మీనరాశి మరియు వృశ్చిక రాశి, కర్కాటకము. ఈ ఐదు రాసుల వారు ఈ రోజున శనిదేవుణ్ణి ఆరాధించడం వలన శని దోష ప్రభావం అనేది తగ్గుతుందని నమ్మకం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇక ఉదయం చేయవలసిన పూజా విధానం ఏంటి అనేది చూద్దాము. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం అనేది చేయాల్సి ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నల్ల నువ్వులను వేసుకొని తలస్నానం చేయండి. తద్వారా మీ జాతకంలో ఉన్న శని దోషాలు అనేవి తొలగిపోతాయి. అలాగే స్నానం చేసేటప్పుడు నువ్వుల నూనెను ఒంటికి పట్టించుకొని నలుగు పెట్టి స్నానం చేయండి. అలా నువ్వుల నూనెను ఒంటికి పట్టించి స్నానం చేయడం వలన గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి లేదా శివుడిని పూజించాల్సి ఉంటుంది. ఈరోజు మీ పూజ గదిలో రెండు నువ్వుల నూనె దీపాలను వెలిగించి పూజ చేయండి.
ఈరోజు ముఖ్యంగా దేవునికి నల్ల నువ్వులతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. బెల్లము నువ్వులు కలిపిన నువ్వులుండలు లేదా నువ్వులతో చేసిన ఎటువంటి ప్రసాదాన్నైనా సరే ఈరోజు దేవుడికి మీరు ప్రసాదంగా సమర్పించవచ్చు. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా నలుపు రంగు వస్త్రాలు లేదా డార్క్ బ్లూ కలర్ కలిగినటువంటి వస్త్రాలను ధరించాలి. ఎందుకంటే శనిదేవునికి నలుపు రంగు అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈరోజు నలుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇక శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఈ శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. ఈరోజు ప్రదోషకాలం దాకా ఉపవాసం ఉండి ప్రదోష పూజ తరువాత భోజనం చేయడం అనేది మంచిది. అయితే ఆరోగ్యం సరిపడని వారు మాత్రం సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు. ఈరోజు వెల్లి, ఉల్లిపాయ, మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఖచ్చితంగా మద్యాన్ని నిషేధించాలి. ఇక ఈ శని త్రయోదశి నాడు ప్రదోషకాలంలో అంటే సాయంత్రం నాలుగున్నర నుంచి సుమారు ఆరు గంటల వరకు ఉండే ప్రాంతాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ ప్రదోషకాల పూజకు చాలా శ్రేష్టమైనది. ఈ సమయంలో శివునికి రుద్రాభిషేకం, శనిదేవునికి నీరాజనం సమర్పించడం శుభప్రదం. ఈరోజు శివలింగానికి నువ్వుల నూనెతో లేదా ఆవు పాలతో అభిషేకం అనేది చేయాలి. పడమర దిక్కున ఎనిమిది ఒత్తులతో నువ్వుల నూనె దీపం అనేది వెలిగించాలి. ఇలా దీపం వెలిగిస్తూ ఒక మంత్రాన్ని జపించాలి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక ఈరోజు తులసి కోట ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తులసిని పూజించాలి. తులసి కోట దగ్గర నువ్వుల నూనెతో దీపం అనేది వెలిగించండి. తులసి చుట్టూ ప్రదక్షిణలు చేసి తులసిదేవికి నమస్కారం చేసుకోండి. తద్వారా లక్ష్మీ కటాక్షం అనేది మీకు త్వరగా లభిస్తుంది. ఇక ఈ శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా దానాలు అనేవి చేయాలి. ఈ శని త్రయోదశి నాడు చేసే దానాలకు వెయ్యి రెట్లు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈరోజు దానంగా ప్రత్యేకంగా నల్ల నువ్వులు లేదా నల్లటి వస్త్రాలు మరియు ఇనప వస్తువులు లేదా స్టీల్ పాత్రలు, నల్లటి గొడుగు లేదా చెప్పులు ఈరోజు వీటిని దానం చేయడం వలన జాతకంలో ఉన్న శనిగ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి.
తద్వారా మీ కుటుంబానికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈరోజు ప్రత్యేకంగా బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వండి. ఇలా బ్రాహ్మణులకు ఈరోజు స్వయం పాకం ఇవ్వడం వలన జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా దైవత ఆరాధన అనేది చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. శని అష్టోత్తర శతనామావళి స్తోత్రము, దశరథ ప్రోక్త శని స్తోత్రము మరియు శివ పంచాక్షరి మంత్రము, ఇంకా హనుమాన్ చాలీసా. ఈరోజు హనుమంతుని ఆరాధన వల్ల కూడా శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇక ఈరోజు ముఖ్యంగా కాకులకు లేదా కుక్కలకు ఆహారం పెట్టడం వలన శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుందని నమ్మకం. శని ధ్యాన శ్లోకము: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఈ శ్లోకాన్ని పఠించండి. ఈ శక్తివంతమైన శాంతి మరియు శ్రేయస్సును పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.